కొందరు హీరోయిన్లు వయసు విషయంలోనే కాదు, వాళ్ళ మొదటి సినిమా విషయంలో కూడా కొంత గోప్యత పాటిస్తారేమో అనిపిస్తోంది. హనీ రోజ్ తెలుగులో వీరసింహారెడ్డిలో నటించింది. అదే తన మొదటి సినిమా అన్నట్టుగా బిల్డప్ ఇచ్చింది. నిజానికి ముత్యాల సుబ్బయ్య గారి యాభైవ చిత్రం ఆలయంలో శివాజీ పక్కన హనీ రోజ్ హీరోయిన్గా చేసింది. అయితే ఈరోజు పాత ఆడియో క్యాసెట్లు తీస్తుంటే ఈ వర్షం సాక్షిగా అనేటువంటి ఒక సినిమా ఆడియో రేపర్ నా దృష్టికి వచ్చింది. దానిని గమనిస్తే ఆ ఆడియో రేపర్ మీద ఉన్న హీరోయిన్ హనీ రోజ్ లాగా ఉంది. సెర్చ్ చేస్తే హీరో సతీష్, హీరోయిన్ హనీ అని మాత్రం తెలిసింది. తేళ్ల వెంకటరమణ నిర్మించిన ఈ సినిమాని ఎం తులసిరావు డైరెక్ట్ చేశారు. కృప మ్యూజిక్ అందించారు. రెండు వేల ఆరు ద్వితీయార్థంలో ఈ సినిమా ఆడియో అయితే రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యిందో లేదో వివరాలు ఇంటర్నెట్లో లేవు. సో ఇది ఆమె నటించిన మొదటి తెలుగు సినిమా అనుకుంటే ఆలయం రెండో తెలుగు సినిమా, వీరసింహారెడ్డి హనీ రోజ్ నటించిన మూడో తెలుగు సినిమా. ఈ మధ్యలో మనకి తెలియకుండా ఆవిడ ఇంకేమైనా సినిమాలు చేసిందేమో చూడాలి.